దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం యూట్యూబ్ ఛానల్ ద్వారా కృపా వాగ్దానం అనే కార్యక్రమంలో మీరందరూ కూడా పాలుపంపులు పొంది దేవుని నామాన్ని ఘనపరుస్తున్నందుకు, వాగ్దానాన్ని నమ్మి దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. బాగున్నారండి? దేవుడు మహాకృపను బట్టి కడవ దినాల్లో, ఈ భయంకరమైన దినాలలో దేవుడి సన్నిధి మనం అనుభవించడానికి ఆయన వాగ్దానాలు మనం సొంతం చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ధైర్యం కలిగి ముందుకు సాగుతున్నాం. లేనట్లయితే, దేవుని వాక్కు మనకు లేనట్లయితే చాలా మనం వేసారి దుఃఖముఖులై, లేకపోతే రకరకాల కష్టములతో బాధలతో కృంగిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవుడు అన్నిటి నుండి తప్పించి మనలను ధైర్యంగా ఆయన వాక్కు ద్వారా ముందుకు కొనసాగడానికి దేవుడు మనకి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని దైవజనులు ప్రేరేపించి అనుగ్రహించాడు. కాబట్టి దేవుడికే మహిమ. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏమిటంటే ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 9వ వచనం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయంలోను, నీ భూమి పంట విషయంలోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. వాగ్దానం మనం అనేకసార్లు విన్నాం, చదివాం, చూసాం. కానీ ఈ దినాన్ని ప్రత్యేకంగా దేవుడు మరొక్కసారి మనల్ని హెచ్చరిస్తున్నాడు, మనకు తెలియజేస్తున్నాడు, మనల్ని బలపరచడానికి మనకి వాగ్దానం మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, మీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు అగునట్లు నిన్ను వర్ధిల్ల చేస్తానని ఆయన గొప్ప వాగ్దానం ఈ దినాన్ని మరొకసారి మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మనం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలనంటే మనం తప్పనిసరిగా నమ్మాలి, దేవుని యందు మనం సంతోషించాలి, దేవునిలో మనము నడవాలి, దేవునితో మనం సంబంధం కలిగి ఉండాలి. మనం లోకంతోనూ లోకస్తులతోనూ సంబంధం కలిగి దేవుని మనం దూరం చేసుకున్నట్లయితే ఈ వాగ్దానం మన జీవితంలో ఎంతమాత్రం కూడా నెరవేర్చబడదు. కానీ దేవుడు మనలను, మన కుటుంబాలను, మన చేతి పనులను ఆశీర్వదిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకుని వాగ్దానాన్ని నమ్మి, ప్రభువా నా చేతి పనిలో నువ్వు తోడేయండు, లేకపోతే నా ఉద్యోగంలో నువ్వు నాకు తోడేయండు, నేను వెళుతున్న ప్రతి పనిలోనూ నువ్వు నాకు తోడేయండి అని మనం ప్రార్థన చేసుకు బయటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మన చేతి పని ఆయన దీవిస్తాడు. మనం వెళుతున్న పొలంలో మనకు దేవుడు దీవెన అనుగ్రహిస్తాడు. మన పశువుల మందలను దేవుడు దీవిస్తాడు. మన బిడ్డలు, మన గర్భఫలాల్ని దేవుడు దీవిస్తాడు. మన కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. దేవుని వాగ్దానం ఎంతో ఉన్నతమైనదండి, గొప్పదండి.
ఎవరైతే వాగ్దానాన్ని నమ్ముతారో, దేవుడు నా జీవితంలో ఇది నెరవేరుస్తాడు, దేవుని యందు నేనున్నాను కాబట్టి అని ఎవరు బలముగా విశ్వాసంతో ఆయన కొరకు ప్రార్థిస్తారో వారి జీవితాన్ని తప్పనిసరిగా ఆశీర్వదిస్తానని ఆయన గొప్ప వాగ్దానం ఆనాడు అబ్రహాంతో చేసిన వాగ్దానం. ఈ దినాన్ని మనకు కూడా ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అబ్రహాముని దేవుడు దీవించాడు, అన్ని విషయంలోనూ కూడా వర్ధిల్లింపచేశాడు. మనం కూడా ఆ వాగ్దానాలు పొందుకోవాలంటే అబ్రహాం దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్నాడు. నువ్వు నడు అంటే నడిచాడు, కూర్చోమంటే కూర్చున్నాడు, నువ్వు వెళ్ళు అంటే వెళ్ళాడు, నువ్వు ఇది చెయ్యంటే చేశాడు. ప్రతిదీ కూడా అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. కాబట్టి ఈ వాగ్దానం అబ్రహాము జీవితంలో నెరవేర్చాడు, ఆశీర్వదించాడు, అనేక జనములకు తండ్రిగా అబ్రహాముని చేశాడు. అంతేకాకుండా వెళ్ళిన ప్రతి స్థలంలో అబ్రహామును దేవుడు దీవించాడు. ఆ విధంగానే మనం కూడా ఈ దినాలలో మనం చేస్తున్న ఉద్యోగంలో దేవుని దీవెన కావాలంటే, లేకపోతే మనం చేస్తున్న ప్రతి చేతి వృత్తి పని ఏ వృత్తి అయినప్పటికీ కూడా ఆ వృత్తిలో దేవుడు జయమివ్వాలి అంటే, దేవుని సహాయం మనకు కావాలి అంటే దేవుడి యందు మనం ఆనందించాలి. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనం అనుసరించి నడవాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. అప్పుడు మనకి వాగ్దానాన్ని నెరవేర్చి మన జీవితాల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని, మన భూ ఫలాన్ని, మన గర్భఫలాన్ని, లేకపోతే మనకున్న సమస్తాన్ని కూడా ఆయన వర్ధిల్లింప చేస్తానని ఈ దినాన్ని దేవుడు గొప్ప వాగ్దానం మనకిస్తున్నాడు. కాబట్టి మనం నమ్ముదామండి. ఒకవేళ ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా ఆ కష్టాలన్నీ ప్రక్కన పెట్టి ఇంతవరకు మనం ఆశీర్వదించబడకుండా, వర్ధిల్లింపబడకుండా ఎందులో మనం దిగజారిపోతున్నామో, మన సంపాదన సిలిసంచ అయిపోతుందో, లేకపోతే మన కష్టమంతా వ్యర్థమైపోతుందో, హాస్పిటల్ పాలైపోతుందో, లేకపోతే వ్యర్థంగా మన కష్టార్జితం అయిపోతుందో, వ్యర్థమైపోతుందో, ఆ దుఃఖంలో మనం ఉన్నామేమో. ఆ విధంగా మనం దేవుని వైపు చూడలేక లోకం వైపు చూస్తూ ఉన్నాము. ఈ దినాన్ని ఉదయకాలం దేవుని వైపు చూసి దేవుని వాగ్దానాన్ని నమ్మి, దేవా ఇంతవరకు నా కష్టార్జితం వ్యర్థమైపోయింది, కానీ నీవు ఆశీర్వదిస్తాను వాగ్దానం చేస్తున్నావు, వర్ధిల్లింప చేస్తాను వాగ్దానం చేస్తున్నావు, కాబట్టి నా కుటుంబాన్ని తప్పకుండా దీవించు, నా కష్టార్జితం వర్ధిల్లాలి, నా కుటుంబం వర్ధిల్లాలి, నా బిడ్డలు వర్ధిల్లాలి, నా పశువులు వర్ధిల్లాలి, నాకు ఇచ్చిన సమస్తం వర్ధిల్లాలి అని దేవుని వైపు చూసి ప్రార్థన చేసి దేవుని వైపు ఆ వాగ్దానాన్ని నమ్మినట్లయితే తప్పకుండా మనం నెరవేరుస్తాడు. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవా, అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయనా, నీ యందు ఎవరైతే ఉన్నారో, నీ వాగ్దానాన్ని నమ్మి ఎవరైతే నీ కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ప్రభా నీ చేతి పని జీవిస్తానన్నావు దేవా నాయన, నీ గర్భఫలాన్ని దీవిస్తానన్నావు, నీ పశువుల మందలను దీవిస్తానన్నావు, నీ చేతి వృత్తిని దీవిస్తానన్నావు అయ్యా. దేవా నీ బిడ్డలు నమ్మి ప్రభా ఇదిగో నాయన నాకు ఇచ్చిన సమస్తాన్ని దీవించు ప్రభా అని వారు అడుగుతున్నారు దేవా, తప్పకుండా వారి ప్రార్థన మీరు ఆలకించండి. వారికి ఏదైతే లోటు ఉందో ఆ లోటును తీర్చి వారి కుటుంబాలు మీరు వర్ధిల్లింపచేయండి. వారు నైనా సమస్తములోనూ కూడా నైనా దీవించబడేటట్లుగా పైనుండి సియోన్లోండి బిడ్డలు మీరు ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.